రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మా నా పే మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. నా పేరు వచ్చి రాంబాబు అండి. మాది రాంబాబు డైరీ ఫామ్ అండి. మా దగ్గర తక్కువ రేటుగా ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే తొంభై ఏళ్ళు కాడి నుంచి లక్ష ముప్పై, లక్ష నలభై, లక్ష యాభై వేలు దాకా ఉంటుందండి. మీరు అన్ని విధాలుగా చూసుకొని తోకెళ్ళొచ్చండి. మా దగ్గర అయితే పాలు వేసానికి వస్తే రెండు పూట్ల మూడు పూట్ల పాలు చూసుకొని తీసుకెళ్ళొచ్చండి. ఇక్కడే మాకు రూమ్ ఫెసిలిటీ ఉందండి. రెండు రోజులు మూడు రోజులు చూసుకొని తోకెళ్ళొచ్చండి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే రెండు గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. అదే మూడు కాడి నుంచి పైన తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా మేము ఫ్రీగా ఇస్తామండి.
రేట్లు ఎట్లా ఉన్నాయని ఇప్పుడు తగ్గినాయా?
రేట్లు తగ్గాయండి. మీకు ఈ రాంబాబు డైరీ ఫామ్ డైలాటర్కి వస్తే మీకు గేదె మీద పదివేలు ఇరవై వేలు గట్రా తగ్గించిస్తానండి. మీరు అన్నీ చూసుకొని తోలుకెళ్ళొచ్చండి.
ఓకే, వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. రాంబాబు డైరీ ఫామ్లో అయితే పూర్తి గ్యారంటీతో అయితే గేదెలు అయితే ఇస్తామని చెప్తున్నారు. చూసుకోండి, చూసుకున్న తర్వాత మీరైతే రావచ్చు అని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. Thank you, thank you very much. Video పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you.